E.V.M ధ్వంసం కేసులో జూన్ 6 వరకు పిన్నెల్లిని అరెస్టు చేయవద్దంటూ ఇప్పటికే స్పష్టం చేసిన ధర్మాసనం మాచర్ల హింసలో పోలీసులు నమోదు చేసిన ఇతర కేసుల్లోనూ ఆ తేదీ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. పిన్నెల్లి రోజు ఎస్పీ కార్యాలయంలో హాజరు కావాలని, పాస్పోర్ట్ కోర్టులో అప్పగించాలని, అనుమతి లేకుండా దేశం దాటొద్దని తేల్చి చెప్పింది. నరసరావుపేటలోనే ఉండాలని, సాక్ష్యాలను కలవడానికి వీల్లేదని ఆంక్షలు విధించింది. ఆయనపై నిఘా ఉంచాలని సీఈఓను ఆదేశించింది. బాధితులకు రక్షణ కల్పించాలని పల్నాడు ఎస్పీకి స్పష్టం చేసింది. షరతులు ఉల్లంఘిస్తే పిన్నెల్లిపై పోలీసులు చర్యలు తీసుకోవచ్చంది.
తెలుగుదేశం ఏజెంటు శేషగిరిరావుపై హత్యాయత్నం, ఈవీఎం ఎందుకు ధ్వంసం చేశారని ప్రశ్నించిన చెరుకూరి నాగశిరోమణి అనే మహిళను తీవ్రంగా దుర్భాషలాడటంతో పాటు సీఐ నారాయణస్వామిపై దాడి ఘటనల్లో పిన్నెల్లిపై వివిధ సెక్షన్ల కింద 3 కేసులు నమోదు చేశారు. ఈ కేసుల్లో ఎమ్మెల్యేకు ముందస్తు బెయిల్ ఇవ్వొద్దని బాధితులు, పోలీసులు బెయిల్ ఇవ్వాలని పిన్నెల్లి హైకోర్టును ఆశ్రయించారు. బెయిల్ ఇవ్వొద్దని బాధితుల తరపు న్యాయవాదులు వాదించగా ఓట్ల లెక్కింపు కోసం కౌంటింగ్ ఏజెంట్లను నియమించుకోవాల్సిన అవసరముందని ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని పిన్నెల్లి తరపు న్యాయవాది హైకోర్టులో వాదనలు వినిపించారు. అనంతరం అరెస్టు నుంచి జూన్ 6 వరకు పిన్నెల్లికి రక్షణ కల్పిస్తూ అరెస్టుతో పాటు ఆయనపై తొందరపాటు చర్యలు తీసుకోవద్దని పేర్కొంది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి కొన్ని షరతులు విధించారు. ఎమ్మెల్యే పల్నాడు ఎస్పీ కార్యాలయంలో ప్రతిరోజు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 లోపు హాజరు కావాలని స్పష్టం చేసింది. నరసరావుపేట దాటి వెళ్లొద్దని, ఆ ఊళ్ళో ఎక్కడుంటున్నారో పల్నాడు ఎస్పీకి తెలియజేయాలని ఆదేశించింది. పిన్నెల్లి కదలికలపై పోలీసు అధికారులతో పూర్తి స్థాయిలో నిఘా ఉంచేలా ఉత్తర్వులు జారీ చేయాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిని హైకోర్టు ఆదేశించింది. ఏ విధమైన నేర కార్యకలాపాల్లో జోక్యం చేసుకోవద్దని, నేర ఘటనల్ని పునరావృతం చేయొద్దని తేల్చి చెప్పింది. జిల్లాలో శాంతి భద్రతల సమస్యల్ని సృష్టించొద్దని పిన్నెల్లికి స్పష్టం చేసింది. అనుచరుల్ని నియంత్రించే బాధ్యత, ఆ ప్రాంతంలో ప్రశాంతతకు, బాధితులకు ఏ విధమైన అవరోధాలు కలిగించే ప్రయత్నాలు చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత పిన్నెల్లి రామకృష్ణారెడ్డితేనని తేల్చి చెప్పింది. కేసులకు సంబంధించి తన పాత్ర గురించి మీడియాతో మాట్లాడవద్దని స్పష్టం చేసింది. బాధితుల్ని, సాక్షుల్ని కలవడానికి వీల్లేదంది. వారిని ప్రభావితం, భయపెట్టడం చెయ్యొద్దని ఆదేశించింది. పార్లమెంటు నియోజకవర్గ కేంద్రమైన నరసరావుపేటలో మాత్రమే ఉండాలని పిన్నెల్లికి తేల్చి చెప్పింది. ఓట్ల లెక్కింపు కేంద్రం మరో చోట ఉన్నట్లయితే లెక్కింపు రోజు మాత్రమే అక్కడకు వెళ్లవచ్చంది. గురజాల మ్యాజిస్ట్రేట్ కోర్టులో పాస్పోర్ట్ను అప్పగించాలని పిన్నెల్లిని ఆదేశించింది. కోర్టు అనుమతి లేకుండా దేశం విడిచి వెళ్లొద్దంది. బాధితులకు రక్షణ కల్పించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని, వారికి రక్షణగా గస్తీ ఏర్పాటు చేయాలని పల్నాడు ఎస్పీని ఆదేశించింది. న్యాయస్థానం విధించిన షరతుల్ని ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం తగిన చర్యలు తీసుకునేందుకు పోలీసులకు వెసులుబాటిచ్చింది.
తీర్పు సందర్భంగా న్యాయమూర్తి కొన్ని వ్యాఖ్యలు చేశారు. 7 ఏళ్లకు పైబడి శిక్ష పడేందుకు వీలున్న ఐపీసీ సెక్షన్ 307 కేసుల్లో ఎన్నికల్లో పాల్గొన్న పలువురు అభ్యర్థులకు అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ ఇదే న్యాయస్థానం ఉత్తర్వులు ఇచ్చిందని గుర్తు చేశారు. అదే సూత్రం పిటిషనర్కు వర్తిస్తుందన్నారు. ఎన్నికల బరిలో ఉన్నవారు, ప్రజాప్రతినిధులు చాలా బాధ్యతాయుతంగా ఉండాలన్నారు. అందులో ఎలాంటి సందేహం లేదని వ్యాఖ్యానించారు. కేసు లోతుల్లోకి వెళ్లడం లేదని స్పష్టం చేశారు. న్యాయ చక్రాలు నెమ్మదిగా తిరుగుతూ ఉండొచ్చు, కానీ సక్రమంగా తిరుగుతాయని సుప్రీంకోర్టు ఓ కేసులో ఉటంకించిన విషయాన్ని న్యాయమూర్తి ఉత్తర్వుల్లో ప్రస్తావించారు. ఈ కేసులో కౌంటర్ వెయ్యాలని పోలీసుల్ని ఆదేశిస్తూ విచారణను జూన్ 6కు వాయిదా వేశారు. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది టి నిరంజన్ రెడ్డి స్పందిస్తూ ఎస్పీ ముందు హాజరు కావాలంటూ ఇచ్చిన ఉత్తర్వుల్ని ఓట్ల లెక్కింపు రోజున ఆర్వో ముందు హాజరయ్యేలా సవరించాలని కోరగా ఆ ఒక్కరోజుకు కోర్టు వెసులుబాటిచ్చింది.